Welcome to Tarot Divine Messages. Dear viewers, ప్రస్తుతం మీ యొక్క స్పిరిచువల్ పాత్ ఏంటి అనేది చూద్దామండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ యొక్క ప్రస్తుత స్పిరిచువల్ పాత్ ఏంటి? ఎస్, ఎవరైతే మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని ఎదురు చూస్తున్నారో, ఎవరైతే మీరు చేస్తున్న పని విషయంలో ముందుకెళ్లకుండా చేయాలి, కన్ఫ్యూజ్ చేయాలి అని అనుకుంటున్నారో, వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా వర్క్ అవ్వదండి. మీకున్న క్లారిటీ మీకుంది, ఓకేనా? మీరు ఏదైతే దారిలో వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ దారిలో ఖచ్చితంగా మనీ అనేది ఎర్న్ చేస్తారు. మీ దారికి ఎవరిని కూడా అడ్డు రానివ్వకుండా మీ యొక్క ఏంజిల్ కొట్టి పడేశారండి. ప్రస్తుతం మీరు వెళ్తున్న పాత్ the creator, ఓకేనా? మీకు ఓన్గా మీ యొక్క లైఫ్కి, మీ యొక్క ఇన్కమ్ సోర్స్కి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి, ఫ్రీలాన్సర్గా కావచ్చు, ఎంటర్ప్రెనర్గా కావచ్చు, బిజినెస్ మ్యాన్గా కావచ్చు, మీరు ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో ప్రస్తుతం క్రియేషన్ అండి, ఓకేనా? మీరు ఇప్పుడు క్రియేషన్ పాత్లో ఉన్నారు. మీ యొక్క లైఫ్ని బిల్డ్ చేసుకునడానికి న్యూ బిగినింగ్ని స్టార్ట్ చేశారు. Keep going. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని ఫాలో అయిపోతే వెంటనే ఫాలో అయిపోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.